నమస్తే అండి. అగ్రిగోల్డ్ రెండు వేల పదిహేనులో అగ్రిగోల్డ్ సంస్థల పైన కేసులు పెట్టారు. ఆ కేసులు ఇప్పుడు నడుస్తున్నాయి, సిఐడి చూస్తున్నారు. అయితే అగ్రిగోల్డ్ ఆ సంస్థలకు సంబంధించి ఎవరెవరి పేరున బినామీ ఆస్తులు ఉన్నాయి అన్నదాన్ని కూడా వివరాలు తెలియజేశారు. అయితే వాటిని ఇప్పుడు మనం చూద్దాం. అగ్రిగోల్డ్ బినామీ ఆస్తులు ఏ విధంగా గుర్తించారంటే నాలుగు రాష్ట్రాల్లో స్థిర చరాస్తులు కంపెనీల్లో షేర్లు కూడా ఉన్నట్టుగా, అయితే వీటి విలువ వేల కోట్ల పైన ఉంటుందని వాటి జప్తునకు హోంశాఖ కూడా ఉత్తర్వులు ఇచ్చింది. అయితే వివరాల్లోనికి వెళితే అగ్రిగోల్డ్ కుంభకోణం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆ సంస్థ యజమానులు బినామీల పేరుతో దాచుకున్నటువంటి వేల కోట్ల విలువైనటువంటి ఆస్తులను రాష్ట్ర సిఐడి అధికారులు గుర్తించారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో స్థిర చరాస్తులు కంపెనీల్లో షేర్లు ఉన్నట్లు ప్రభుత్వానికి నివేదించారు. దీంతో వాటిని స్వాధీనం చేసుకోవాలని ఆదేశిస్తూ రాష్ట్ర హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ శుక్రవారం రాత్రి జీవో విడుదల చేశారు. దీంతో వీటిని కూడా జప్తు చేసేందుకు అనుమతి కోసం సిఐడి అధికారులు కోర్టులో పిటిషన్ వేయనున్నారు. అయితే అగ్రిగోల్డ్ సంస్థ పైన రెండు వేల పదిహేను జనవరిలో ఏలూరులో జిల్లా పెద ఏలూరు జిల్లా పెదపాడు పోలీస్ స్టేషన్లో మొట్టమొదటి కేసు నమోదైంది. ఆ సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే పెదపాడు మండలము వడ్డిగూడేనికి చెందినటువంటి ఘంటసాల వెంకటేశ్వరమ్మ ఈ సంస్థలో ఇరవై వేల రూపాయలు డిపాజిట్ చేశారు. గడువు తీరిపోయాక రెండు వేల పద్నాలుగు అక్టోబర్లో ఆమెకు నలభై వేల రూపాయలు చెల్లించాల్సి ఉంది. ఆమె మనవడు వెంకన్న వెంకన్నబాబు డిపాజిట్ బాండును తీసుకుని ఏలూరు అగ్రిగోల్డ్ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ నగదు ఇవ్వకపోవడంతో రెండు వేల పదిహేను జనవరిలో పోలీసులకు ఫిర్యాదు చేశారు. అలా అగ్రిగోల్డ్ పైన తొలి ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆ తరువాత ఏడు రాష్ట్రాల్లో ఆ సంస్థపై కేసులు దాఖలయ్యాయి. మొత్తం నలభై లక్షల మంది బాధితుల నుంచి వేల కోట్ల రూపాయలు డిపాజిట్లుగా సేకరించారని ఫిర్యాదులు అందడంతో రెండు వేల పదహారులోనే ఆ సంస్థ చైర్మన్ అవ్వా వెంకటరామారావు సహా మొత్తం ఇరవై ఐదు మంది సిఐడి ఇరవై ఐదు మందిని సిఐడి పోలీసులు అరెస్ట్ చేశారు. ప్రస్తుతం అన్ని రాష్ట్రాల్లోని అగ్రిగోల్డ్ కేసులపై ఏలూరు జిల్లా కోర్టులోనే విచారణ సాగు సాగుతోంది. ఇప్పుడు పెదపాడు పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి కేసులో అగ్రిగోల్డ్ ఆస్తులు జప్తునకు ప్రభుత్వం గతంలోనే ఆదేశాలు ఇచ్చింది. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కర్నూలు, ప్రకాశం, కడప, చిత్తూరు, నెల్లూరు, కృష్ణా, గుంటూరు జిల్లాలలో మొత్తం పదిహేను కేసులు నమోదయ్యాయి. అప్పట్లో ఈ కేసులకు సంబంధించి సిఐడి పోలీసులు ఆరు వేల కోట్ల విలువైన స్థిర చరాస్తులను జప్తు చేశారు. ఇవి కాకుండా పలువురు బినామీల పేర్లతో ఆస్తులు ఉన్నట్లు వచ్చినటువంటి సమాచారంపై సమగ్ర దర్యాప్తు చేపట్టారు. నూట డెబ్బై తొమ్మిది స్థిరాస్తులు, విశాఖపట్నం జిల్లా సౌభాగ్యపురం గండిగుండంలోని ఇరవై ఆరు స్థిరాస్తులతో కలిపి పదహారు చరాస్తులు, పదిహేడు కంపెనీల పేరిట షేర్లు ఉన్నట్లు గుర్తించారు. వీటిలో ఖరీదైన వ్యాపార కాంప్లెక్స్లు, కమర్షియల్ సైట్లు, గ్రీన్ సిటీలు, వెంచర్లు కూడా ఉన్నాయి. అయితే తదుపరి ఈ అగ్రిగోల్డ్ కేసు ఏ విధంగా వస్తుంది అన్నటువంటిది, న్యాయం జరుగుతుందా, ఎలా ఉంటుంది, దీనిపైన ఏజెంట్లుగా చేసినటువంటి వారి భవిష్యత్తు కూడా అగమ్యగోచరం అయిపోయింది. కస్టమర్లకి కూడా ఆ డిపాజిట్లు కట్టినటువంటి వాళ్ళు కూడా ఏం జరుగుతుందో అనేటటువంటి ఉత్కంఠతతో ఎదురు చూస్తున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. దీనిపైన మీ కామెంట్ తెలియచేయండి. నమస్తే.